హాయ్ ఫ్రెండ్స్, ఈ saree వచ్చేసి నాదేనండి. అమ్మవారి శారీస్ అంటే ఇష్టం అని చెప్పాను కదా, అందుకోసం అయితే మా వదిన ప్రతి ఏటా కూడా అమ్మవారి శారీస్ అనేది పాడిస్తుంది. పండగకి వెళ్ళినప్పుడు కూడా నాకు ఈ saree అయితే ఇచ్చింది. చాలా స్మూత్ ఉందండి, చాలా బాగా నచ్చింది. ఈ శ్రావణ శుక్రవారం అయినా కట్టుకుందామని చెప్పి అప్పటికప్పుడు అయితే ఇలా నార్మల్గానే స్టిచ్ చేసుకున్నాను. జస్ట్ రౌండ్ నెక్ పెట్టేసుకుని హ్యాంగింగ్స్ పెట్టుకున్నాను. మనం నెక్ ఎలా ఉన్నా కూడా హ్యాండ్స్ అనేది హైలైట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా షార్ట్ హ్యాండ్లోనే సింపుల్గా పఫ్ హ్యాండ్ పెట్టుకున్నాను. చూసారు కదా, చాలా దగ్గరగా ప్రిల్స్ అనేది నీట్గా వస్తాయి. ఇలా మనం షార్ట్ హ్యాండ్ అయినా ఎల్బో హ్యాండ్ అయినా కూడా పఫ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఫ్రంట్ చూడండి, princess cutting with shape belt అయినా హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదు, పర్ఫెక్ట్ ఫిట్ అయితే వస్తుంది. మనకి చాలా మంది ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్ చేసుకోవాలనుకుంటారు, కానీ ఫిట్టింగ్ నిలబడుతుందా లేదా అని డౌట్ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా షేప్ బెల్ట్తో ప్రిన్సెస్ కటింగ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పైన కనిపిస్తున్న పిక్లో blouse కూడా నాదే. నేను ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను, దాని లింక్ కూడా కిందన ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇలా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది మన స్టిచ్చింగ్ మొత్తం కూడా, లోపల బయట కూడా నీట్గా ఉంటుంది. మీకు ఈ ఫుల్ వీడియో కావాలి అంటే కింద ప్లే బటన్ ఉంటుంది, క్లిక్ చేశారంటే ఫుల్ వీడియో వస్తుంది. అలానే ఈ saree అండ్ blouse ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.